ప్రముఖ దర్శకుడు ram gopal varma కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు వేట మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది వైసీపీ సానుభూతి పరులు ప్రతిపక్ష నాయకులైనటువంటి చంద్రబాబు గారి మీద, చంద్రబాబు గారి కుటుంబ సభ్యుల మీద, pawankalyan మీద, అలాగే మరికొంతమంది మహిళల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టినటువంటి నేపథ్యంలో వారందరి కోసం కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీసులు వేట మొదలుపెట్టినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు ram gopal varma వ్యూహం సినిమా ప్రమోషన్లో భాగంగా ఆయన చంద్రబాబు గారి కుటుంబ సభ్యుల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆయన మీద కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే ram gopal varma కోసం వేట మొదలుపెట్టారని, ఆయన పరారీలో ఉన్నారు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
ram gopal varma కోసం ఆంధ్రప్రదేశ్ పోలీసులు వేట మొదలుపెట్టినట్టుగా, అది తెలుసుకున్నటువంటి ram gopal varma పరారీలో ఉన్నట్లుగా కొన్ని వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి, వార్తల్లో వాస్తవం ఉందా? అంటే ఆయన మీద కేసు నమోదైందైతే అందరికీ తెలుసు, కానీ ఆయన పరారీలో ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఈ నెల నవంబర్ 10న ఆయన మద్దిపాడు పోలీస్ స్టేషన్లో టీడీపీ ప్రధాన కార్యదర్శి అక్కడ, అంటే ప్రకాశం జిల్లా, ఈ ram gopal varma మీద ఒక కేసు నమోదు చేశారు. ముఖ్యంగా ఈ వ్యూహం సినిమా తీశారు కదండి, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. సో ఆ టైంలో ఆయన ఎక్స్ వేదికగా ఆ ప్రమోషన్స్లో భాగంగా pawankalyan మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, తర్వాత నారా బ్రాహ్మణ్ మీద కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు.
ఎగ్జాక్ట్లీ.
తప్పు కదండి.
అంటే మనం జర్నలిస్టులం కాబట్టి కొన్ని పదాలు వాడలేకపోతున్నాం, కానీ అనుచిత వ్యాఖ్యలు అని చెప్తున్నాము, కానీ అంతకంటే చండాలమైనటువంటి పదాలను వాడారు.
ఇప్పుడు వాళ్ళైపోతున్నాం అంతే, అది కరెక్ట్. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా పెర్వర్షన్ వస్తుందేమోనండి ఒక స్టేజ్ వచ్చేసరికి. లేకపోతే ఒక మంచి డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న రామ్ గోపాల్ వర్మకి దీన్ని పొయ్యే కాలం అనాలా, ఏమనాలి? ఒక మంచి డైరెక్టర్గా ఉండి నువ్వు ఇంకా మంచి సినిమాలు చేయకుండా చేసుకో, ఏ సినిమా అయినా చేసుకో, పొలిటికల్గా చేసుకో, నోటి దురద ఎందుకు, నోటి దోల ఎందుకు నీకు? ఇప్పుడు ఇవాళ ram gopal varma తప్పించుకుని తిరుగుతున్నాడుగా, ఇదొక దౌర్భాగ్యమేగా.
అవును.
నీకేం కర్మ అంటే వైసీపీకి అంటకాగిన వాళ్ళందరూ మీరు గమనించండి, 5 ఏళ్లలో నోరు పుచ్చుకుని బతికిన వాళ్ళందరూ, నోరు పడేసుకున్న వాళ్ళందరూ ఈరోజు నోర్లు మూసుకుని దాంకుంటున్నారు.
భయపడుతున్నారు. ఏ ఇప్పుడెందుకు నోరు లేవట్లా? మీకు అండ ఉంది, ఆ రోజు వైసీపీ అండ ఉంది, ఉంటే బూతులు మాట్లాడతారా? అంటే ఒక ముఖ్యమంత్రి బూతుల దగ్గరుండి మాట్లాడిస్తాడా అప్పటి ముఖ్యమంత్రి? అంటే ఇంకా అలాంటి వాడు అసలు ముఖ్యమంత్రి పదవికి పనికొస్తాడా?
ఓకే.
మళ్ళా వద్దామని ఎలా అనుకుంటాడు? నిన్న కూడా అంటున్నాడు కదా, జమిలో గిమిలో ఏదో వచ్చేస్తుంది, 2 ఏళ్ళు తప్పితే 4 ఏళ్ళు మనం మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం. దేనికి వచ్చేస్తావు అంటే ఈ బూతులకి నిన్ను ప్రజలు ఆహ్వానిస్తారా మళ్ళా? ఇప్పుడు ఇవాళ శ్రీరెడ్డి భయపడుతోందా? నిన్న ఎప్పుడూ లేనిది పోసాని కృష్ణమురళి ఎంత సాఫ్ట్గా మాట్లాడాడంటేనండి, బెదిరిస్తున్నాడు. ఇంకా నేను ఆత్మహత్య చేసుకోవాలి. దేనికి ఆత్మహత్య చేసుకోవాలి నువ్వు?
ఏంటి అసలు ఇప్పుడు వైసీపీ సానుభూతి పరుల్లో ఎందుకు భయం మొదలైంది అంటే, బోరుగడ్డ అనిల్ కుమార్ అరెస్ట్ తర్వాత, వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ తర్వాత, ఇప్పుడు శ్రీరెడ్డి మీద కొన్ని కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో, ram gopal varma మీద కొన్ని కేసులు నమోదైనటువంటి నేపథ్యంలో వీరందరూ ఇప్పుడు భయపడుతున్నారా?
ఖచ్చితంగా. అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే, ఆ చంద్రబాబు నాయుడు ఏం పట్టించుకోడు, తెలుగుదేశం కూటమి ఊరికే కబుర్లు చెప్తుంది, వాళ్ళు అరెస్టులు చేయరు, ఇదేమి వైసీపీ కాదు అనుకున్నారు.
మరి అనుచిత వ్యాఖ్యలు, అనుచితమైనటువంటి పోస్టులు చేసినప్పుడు వీరందరూ మర్చిపోయారా?
మర్చిపోతారు కదండి, అప్పుడు ఒళ్ళుపై తెలియకుండా మాట్లాడతారు. ఇప్పుడు ఒళ్ళు తెలుస్తుంది వాళ్ళకి, అంటే నేల మీదకి వచ్చారు, అయిపోయింది ఆ పదవి అంతా అయిపోయింది కదా, ఆయనకి అధికారం పోయింది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయాక ఇంకా వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆయనకే దిక్కు లేదు. ఇప్పుడు నేను ఏం చెప్పింది షర్మిల, మీరు చిన్న చిన్న పాములు పట్టుకుంటున్నారు, బాగానే ఉంది, వర్రాన్ని అరెస్ట్ చేశారు, చాలా సంతోషం, నాకు చాలా హ్యాపీగా ఉంది, కానీ ఆ పెద్ద అనకొండ మా అన్నని పట్టుకోండి అంది కదా, నిన్ను అరెస్ట్ చేయండి అంది. నిన్న షర్మిల నిన్న మధ్యాహ్నం ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి, అంటే చెల్లెలు ఎంత బాధపడిందో చూడండి.
అవును.
మీరు చెల్లెల్ని వదలలేదు. ఇలా నాకు అర్థం కాని విషయం ఏంటంటేనండి, తల్లిని తిట్టిన వాడిని, చెల్లిని తిట్టించిన వాడిని, చెల్లి పుట్టుక గురించి మాట్లాడిన వాడిని, నిన్న షర్మిల ఒక మాట అని బాధపడింది ఆవిడ. నాకు అక్రమ సంబంధాలు ఉన్నాయా అన్న అని అడిగింది, ఒక చెల్లి అడిగింది. వర్రానే కదా మాట్లాడాడు ఆ మాటలు. అంటే వర్రా చేత ఎవరు మాట్లాడిచ్చారు? ఒక భారతీరెడ్డి మాట్లాడిచ్చింది, ఒక వదిన, ఒక అవినాష్ రెడ్డి మాట్లాడిచ్చాడా? వీళ్ళు మనుషులా, వీళ్ళు ఎమ్మెల్యేలా, వీళ్ళు రాజకీయ నాయకులా? ఇలాంటి వాళ్ళు మళ్ళా మనకి అవసరమా? ఏంటండి అసలు ఈ సంస్కారం ఏ రాష్ట్రంలోనే ఇలా ఉందా? ఈవెన్ తెలంగాణలో లేదండి. కేసీఆర్ గారు తిట్టినా ఇలాంటి పదాలు ఎప్పుడు ఆయన వాడలేదు, ఆయన ఎవరి చేత మాట్లాడించలేదు. ఈవెన్ రేవంత్ రెడ్డి బాగా అగ్రెసివ్గా మాట్లాడతారు, ఎవ్వరూ కూడా ఇలాంటి పదాలు వాడలేదండి. దయచేసి ఆడవాళ్ళ జోలికి ఎవరూ వెళ్ళలేదు.
ఇప్పుడు వాళ్ళందరూ రాజకీయాలు చేశారు, రాజకీయాలు మాట్లాడారు, తిట్టారు. ఈవెన్ ఆంధ్ర వాళ్ళని కేసీఆర్ తిట్టాడు, కానీ ఆడవాళ్ళ జోలికి వెళ్ళాడు ఆయన ఎప్పుడైనా? సొంత ఇంట్లో వాళ్ళని తిట్టించాడు ఆయన? కూతురు అంత తప్పు చేసిన ఒక మాట మాట్లాడలేదుగా. అంటే పైకి ఒక్క మాట చెడు మాట మాట్లాడలే కూతుర్ని. అది కదండి కావాల్సింది. ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ గొడవలు ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ తప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఒప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ ఇలా వీధిన పడి ఇలాంటి అసలు అంటే మనం మొత్తం అసలు రాజకీయ చరిత్ర చూసుకుంటే అంటే మనకి తెలిసి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ దేశంలోనైనా ఏ రాష్ట్రంలోనైనా ఆడవాళ్ళని ఇలా తిట్టిన వాళ్ళు ఉన్నారు? సొంత తల్లిని తిట్టించిన కొడుకు ఉంటాడా ప్రపంచంలో? తల్లి క్యారెక్టర్ని తిట్టిన వాడు ఉంటాడా? చెల్లెలు పుట్టుక మీద మాట్లాడిన వాడు ఉంటాడా? అలాంటి వాడు అసలు అన్నగా పనికొస్తాడా? అలాంటి వాడిని అసలు ముఖ్యమంత్రిగా ఎలా ఉంచారు 5 ఏళ్ళు? అలాంటి వాడిని కొమ్ము కాసిన ఈ వర్మ కావచ్చు, పోసాని కావచ్చు, మీరు అన్నట్టుగా శ్రీరెడ్డి కావచ్చు, రోజా కావచ్చు, అంబటి కావచ్చు, పేర్ని నాని నా కంటితడి పెట్టేసుకున్నాడు. ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి జగన్ని ఒక మాట వాడాట, ఈయన ఏడ్చేశాడు పాపం. నీకు మరి ఈ ఏడుపు నీకు షర్మిలను తిట్టినప్పుడు ఎందుకు రాలా? నీకు ఒక పదం వాడేసరికే నీకు కష్టం వచ్చిందే. షర్మిల నన్ను బూతులు మాట్లాడినప్పుడు నీ కళ్ళంట మరి రక్తం రావాలి కదా. నిన్న మీరు చూసారా press meet? Perni Nani press మీట్లో జగన్మోహన్ రెడ్డిని ఒక పోలీస్ ఆయన ఒక పదం వాడాడు, నేను చెప్పే పదం కాదు, తిట్టాడు, ఒక బూత్ మాట్లాడాడు. దానికి ఆయన పాపం ప్రెస్ మీట్లో ఏడ్చాడు. అప్పుడు మీరందరూ అంటే వైసీపీలో అప్పుడున్న 151 మంది, మరి ఆ రోజు షర్మిలను తిట్టినప్పుడు ఎందుకు ఏడవలేదు? మీకు ఎందుకు రక్తం కళ్ళంట రాలేదు? విజయమ్మని అన్నప్పుడు ఎందుకు కళ్ళంట రక్తం రాలేదు? మరి రాజశేఖర రెడ్డిని అవమానపరిచినట్టేగా. ఇప్పుడు షర్మిల పుట్టుక గురించి మాట్లాడారంటే రాజశేఖర రెడ్డిని అవమానించినట్టేగా. అంటే చచ్చిపోయిన మనిషి మీద మీరు నిందలేశారు. ఆ నిందలేసినప్పుడు మరి మీ కళ్ళంట రక్తాలు అలా కారిపోవాలి కదా. అంటే మీ దాకా వచ్చేసరికి మీకు ఒక నీతి, ఎదురు వాళ్ళకు ఒక నీతి, ఒక న్యాయం. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తారు. భారతీరెడ్డి అక్కడ కీ ఆడిస్తే ఆవిడ మీరు ఆడతారు, అవినాష్ రెడ్డి చెప్తే వింటారు. మొత్తం మీద ఇవాళ ఏ డెన్లో ఉన్నాడు వర్మ? జూబ్లీ హిల్స్లో ఉన్న ఆయన డెన్లో ఉన్నాడా, లేకపోతే బాంబేలో ఉన్నాడా ఆయన?
ఓకే.
ఎక్కడున్నాడు? ఏదైనా పాపం ధైర్యంగా బయటికి రావాలి.